ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చెయ్యండి. తులారాశి వారి ఇంట్లో గత కొంతకాలం నుంచి ఈ శక్తి తిరుగుతుంది. ఆ శక్తి ఏంటి అనేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అంటే మీకు గుండె జల్లుమనేటటువంటి ఒక విషయంగా దీన్ని చెప్పుకోవచ్చు. మీరు తెలియక చేసినటువంటి ఒక పని వల్ల ఆ శక్తి అనేది మీ ఇంట్లోకి ప్రవేశించటం అనేది జరిగింది. మరి అది దైవశక్తా, దుష్టశక్తా ఏంటి అనేది మీరు ఈ వీడియో పూర్తిగా చివరి వరకు వింటే మీకు అంతా క్లియర్గా అర్థమవుతుంది. లేకపోతే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. మీకు నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది తులారాశి వారి కంటపడుతుంది. అదృష్టం ఉంటేనే ఇది వినగలుగుతారు. లేకపోతే మాత్రం మీరు చాలా నరకమే అనుభవించాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. అలాగే ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూసి ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. తులారాశి వారిది రాశిచక్రంలో ఏడో రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే అదృష్టము, ఐశ్వర్యము, ఆస్తి, సంపద, సిరి, ధాన్యము ఇలాంటివన్నీ కూడా మీ జాతకపరంగా అంటే మీ పుట్టుకే ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. తులారాశివారు మీరు అనుకోవచ్చు, ఏమండి మేము ఎన్నో బాధలు పడుతున్నాము, మాకసలు పుట్టిన దగ్గర్నుంచి సుఖమే లేదు, మేము అన్నీ కూడా కష్టాలు, బాధలు, నరకమే అనుభవిస్తున్నాము, మాకు సుఖం ఎక్కడుంది, మేము ఎలా అదృష్టవంతులమవుతాము అన్న సందేహం అనేది మీకు రావచ్చు. సమస్యలు అనేవి జీవితంలో ప్రతి మనిషికి కూడా ఉంటాయండి. కానీ ఆ సమస్యలకు పరిష్కారాలు అనేవి కూడా లేక చాలామంది ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ తులారాశి పరంగా నిజంగా మీరు చాలా అదృష్టవంతులు. మీకు సమస్యలు ఉన్నప్పటికీ కూడా తులారాశివారు చాలా వరకు బ్యాలెన్స్డ్గా ఉండే వ్యక్తులు. మీ మైండ్ సెట్ ఏంటంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది మిమ్మల్ని అర్థం చేసుకోవాలంటే నిజంగా అవతల వాళ్లకి ఇంకా మంచి తెలివితేటలు ఉండాలి. అంటే మీరు అర్థమయ్యి అర్థం కానట్లుగా ఉంటూ ఉంటారు. జనానికి మిమ్మల్ని అర్థం చేసుకోవటమంటే అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే తులారాశివారు చాలా తెలివైనటువంటి వారు. వీరి ఆలోచనా విధానం కూడా చాలా టఫ్గా ఉంటుంది. అంటే కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవటము, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోవటము, ఇలా వీళ్ళేంటంటే జనానికి ఎక్కడా కూడా దొరకరు. ఏదైనా సరే బ్యాలెన్స్గా ఉంటారు. అంటే మనం తులం తూకం వేసినప్పుడు ఎలాగైతే సమంగా ఉంటుందో అలాగే ఈ తులారాశి వారి యొక్క ఆలోచన విధానం కూడా సమానంగా ఉంటుంది. కొంతమందిని మనం గమనించినట్లయితే కష్టాలు వచ్చినప్పుడు అసలు వాళ్ళని ఓదార్చటం అనేది ఎవరి తరం కాదు. వాళ్ళు తట్టుకోలేరు, అసలు వాళ్ళ మనస్సుకది తీసుకోలేరు, అల్లాడిపోతా ఉంటారు. అలాగే సుఖం వచ్చినప్పుడు అలాంటి వాళ్ళేంటంటే తెగ సంబరపడిపోతారు. వాళ్లకు ఆనందం వచ్చినా తట్టుకోలేరు, వాళ్లకు బాధ వచ్చినా తట్టుకోలేరు. అది ఎదుటివారికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కాని తులారాశివారు అలా వ్యవహరించరండి.
కష్టాల్లోనైనా సుఖాల్లోనైనా వీరి ప్రవర్తన అనేది తొంభై తొమ్మిది శాతం ఒకేలాగా ఉంటుంది. ఎక్కడా కూడా వీక్నెస్గా కనిపించరని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఈ రోజుల్లో మీలాగా మైండ్ సెట్ ఉండటం అంటే ఒక వరమనే చెప్పుకోవాలి. అదే మీరు చేసుకున్నటువంటి అదృష్టమని చెప్పుకోవచ్చు. ప్రస్తుత కాలానికి ఇలాంటి మైండ్ సెట్ ఉండేలా ఉండటం ఒక్క తులారాశి వారికే చెల్లుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో ఇప్పటి మైండ్ సెట్ ప్రకారం, ఇప్పటి కాలానుగుణంగా ప్రకారం మీరు ఆలోచిస్తున్నారు కాబట్టే సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవి ఎలా వచ్చినాయో అవి అలాగే వెళ్ళిపోతున్నాయని చెప్పుకోవచ్చన్నమాట. కాబట్టి తులారాశి వారికి మీకు కాస్తో కూస్తో కష్టాలు ఉన్నప్పటికీ కూడా అవి నిదానంగా వెళ్ళిపోతాయి. అవి మీ దగ్గర ఎంతకాలమూ ఉండలేవు. ఎందుకంటే మీరు దైవాన్ని గట్టిగా నమ్మే వ్యక్తులు. అలాగే మీ యొక్క మంచి మనస్తత్వం, తెలివితేటలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వస్తాయి. అయితే ఈ తులారాశి వారిని మనం గత కొంతకాలం నుంచి చూసినట్లయితే వీరికి చిన్నప్పటి నుంచి కష్టాలు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా వాటికి సొల్యూషన్ అనేది ఉంటూ ఉంటుంది. కానీ ఈ మధ్య చూసినట్లయితే గత కొంతకాలం నుంచి కష్టాలనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి. అంటే ఒక సమస్య తీరితే ఇంకొకటి వస్తుంది. బాధ అనేది వీరికి మనసులో చాలా ఉంటుంది. కానీ గబుక్కున బయటకెక్కడ ఎవరికీ కూడా చెప్పుకోరు. అంటే మనం ఇందాక చెప్పినట్లుగా తట్టుకునే మనస్తత్వం అనేది ఉంటుంది. కానీ ఈ తులారాశి వారికి ఈ మధ్య తట్టుకోలేని రకంగా బాధలొస్తున్నాయి. వీళ్లు కూడా వామ్మో అని చెప్పి అనుకునేటట్లుగా ఈ మధ్య కష్టాలనేవి ఒక యుద్ధంలాగా వీరిని వదిలిపెట్టకుండా వీరి చుట్టూతా దాడి చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే సమస్యలనేవి వీరి చుట్టూ తిరుగుతున్నాయి. ఇది ఈ మధ్య మీకు బాగా ఎక్కువైంది. అంటే అసలు కూర్చోటానికి లేకుండా, నించోటానికి లేకుండా ప్రశాంతంగా తిని ఎన్నాళ్లయిందో, ప్రశాంతంగా కంటి నిండా రాత్రిపూట అలా మంచం మీద వాలిపోగానే మీరు నిద్రపోయి ఎన్నాళ్లయిందో, రాత్రి నిద్రలేక, తినాలనుకున్నా కూడా సరిగ్గా ఆకలి లేక, తినే టైం లేక అవ్వచ్చు, లేకపోతే ఏదో సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు అవ్వచ్చు, లేకపోతే కొన్ని అప్పులకి సంబంధించిన సమస్యలు అవ్వచ్చు. ఇలా వీటితో పాటుగా ఇంకా వీటికి మించి మీకు ఏదో ఒక మానసిక సమస్య, అంటే మిమ్మల్ని ఏదో పట్టి ఇబ్బంది పెడుతున్నట్లుగా, ఏదో మిమ్మల్ని పట్టి పీడిస్తున్నట్లుగా మీకేంటంటే ఒక భయము. మీరు భయం లేని వ్యక్తులు, మీకు కూడా భయం ఉందని తెలియజేస్తుంది ఆ శక్తి అనేది. అలా మీరు భయపడటమనే కన్నా మిమ్మల్ని భయపెడుతోందని చెప్పొచ్చు. అలా భయపడిపోవటం, కంగారు పడిపోవటం, క్షణానికి ఒక రకంగా ఆలోచన విధానం మారిపోవటం, ఎప్పుడూ కూడా మీరేదన్నా ఎక్కువగా ఆలోచించరు. తులారాశి వారిని మీరు గమనించుకోండి, ఏ విషయం గురించైనా సరే అటో ఇటో వెంటనే డెసిషన్ తీసేసుకుంటారు. కానీ తులారాశి వారికి ఈ మధ్య ఏంటంటే కొంచెం అతిగా ఆలోచిస్తున్నారు. అతిగా ఆలోచించటము, ఒక నిర్ణయాన్ని తీసుకుని మళ్ళీ వెంటనే దాన్ని మార్చుకోవటము అవ్వచ్చు. ఇలా రకరకాలుగా చేస్తున్నారు. అనారోగ్య సమస్యలు కూడా ఈ మధ్య మీకు బాగా ఎక్కువయ్యాయి. అంటే రాత్రి నిద్ర పట్టకపోవటం, ఒళ్లంతా నొప్పులు, కాళ్ళు నొప్పులు, జ్వరం రావటము, ఇలా చూసుకున్నట్లయితే గత కొంతకాలంగా మీకు అసలు ఏదీ కూడా బాగుంటం లేదు. ఏ పని మీద మీకు దృష్టి ఉండట్లేదు, శ్రద్ధ ఉండట్లేదు, పని చెయ్యాలి అన్న ఆసక్తి కూడా పూర్తిగా తగ్గిపోయింది.
ఇదివరకు మీకు డబ్బు సంపాదించాలి, మంచిగా సెటిల్ అవ్వాలని చెప్పేసి బాగా పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉండేది. నలుగురిలో ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి, పేరు ప్రఖ్యాతులు కావాలని చెప్పి అలా ఆలోచించేవాళ్ళు. కానీ ఈ మధ్య ఆ ఆశ కూడా తగ్గిపోయింది. అంటే మనిషికి పునాది ఏంటంటే ఆశ. ఆ ఆశ ఉంటేనే ఏ మనిషి అయినా సరే జీవితంలో కష్టమనేది ఎక్కువగా పడగలుగుతారు. అలాంటి ఆశ గనక పోతే ఇక మనిషి జీవితంలో ఏ రకంగా కూడా ముందుకు వెళ్ళలేరు. మనిషిని నడిపించేదేంటంటే ఆశ. అలాంటి ఆశ కూడా ఈ మధ్య మీకు చాలా వరకు కూడా తగ్గిపోయింది. ఉంటే ఉంది, లేకపోతే లేదు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. అంతగా మీలో చాలా వరకు కూడా మార్పులు చేర్పులు వచ్చాయని చెప్పుకోవచ్చు. దీనికి కారణమేంటంటే మీలో ఆ దుష్టశక్తి ప్రవేశించటం అనేది జరిగింది. అంటే శక్తి అని చెప్పాం కదండి, ఆ శక్తి ఏంటంటే మంచి శక్తి కాదు, అంటే దైవశక్తి కాదు, ఒక దుష్టశక్తి అనేది మీలోకి ప్రవేశించటం అనేది జరిగింది. ఆ దుష్టశక్తి ప్రవేశించిన దగ్గర నుంచి మీలో నిదనిధానంగా చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరిగినాయి. అప్పటిదాకా సమస్యలు రావటం ఒక ఎత్తు, కానీ ఇప్పటినుంచి అంటే ఆ దుష్టశక్తి ప్రవేశించిన దగ్గర్నుంచి మీ సమస్యలనేవి డబల్ అయిపోయినాయి. అసలు వాటికి పరిష్కారాలు కూడా ఉండట్లేదు. అంటే డబ్బైతే సంపాదించుకుని తెచ్చుకుంటాం, కానీ అసలు సంపాదన మీదే ఆశ లేదు. మానసిక స్థితి సరిగ్గా లేక భయము, కంగారు, నిద్ర పట్టకపోవటము, ఇలా చాలా రకాలుగా మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోందా దుష్టశక్తి అనేది.
దీని నుంచి మీరు ఎలా బయటపడాలి? మీకు అసలు ఈ సమస్యలేంటి, దేవుడేంటి మా మీద ఇంత కక్ష కట్టాడేంటి, మా జీవితం ఇంత భయంకరంగా ఇలా రాసిపెట్టుందా ఏంటి అని చెప్పేసి మీరే భయపడుతున్నటువంటి సందర్భాలు ఖచ్చితంగా మీకు ఈ మధ్య జరిగినాయి. అసలు ఇలాంటి పరిస్థితుల్లో మీకు ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఏం జరిగిందో తెలియడం లేదు. దాదాపుగా దేవుడికి పూజలు కూడా చేస్తున్నారు, మనసులో భక్తి శ్రద్ధలైతే ఉన్నాయి, కానీ ఏదో దైవానికి పూజ చేస్తున్నారు అంతే. కానీ ఆ సమస్యల నుంచి మాత్రం మీరు బయటపడలేకపోతున్నారు. అలా మీకు మీరు ఒంటరిగా కూర్చుని కుమిలిపోతూ చాలా వరకు కూడా నలిగిపోతున్నారని చెప్పుకోవచ్చు. అసలు దీనంతటికి కారణమేంటనేది మీకు తెలియడం లేదు. దానికి కారణమేంటంటే మీ ఇంట్లోపలికి గత కొంతకాలం నుంచి, అంటే ఈ మధ్య చూసినట్లయితే మీకు ఒక దుష్టశక్తి అనేది మీ ఇంట్లోపలికి ప్రవేశించడం అనేది జరిగింది. అది కూడా స్వయంగా మీ ద్వారాగానే జరిగింది. అది మీ ద్వారాగా ఎలా జరిగింది అన్న సంగతి మీకు మాత్రం తెలియదు. అసలు ఆ దుష్టశక్తి ఎలా ప్రవేశించిందని మీకు తెలియదు. అసలు ఈ సమస్యలన్నిటికీ కారణము ఆ దుష్టశక్తి అని మీకు తెలియదు. అంటే మామూలుగా సమస్యలు వస్తున్నాయని ఇలా మీరు భావిస్తున్నారు, దానికి పరిష్కారం ఏంటా అని మీకు అర్థం కావడం లేదు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తి అది మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. దాన్ని మీరు అర్జెంటుగా ఇవాల్టి రోజున బయటికి తరిమేసేయాల్సినటువంటి సమయం అనేది వచ్చింది. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఆ విషయం ఏంటనేది తెలియక చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మాత్రం మీ అదృష్టవశాత్తు మీకు ఈ విషయం తెలిసింది. కాబట్టి ఆ దుష్టశక్తిని మీరు అర్జెంటుగా తరిమి కొట్టాలి. లేకపోతే మాత్రం మీరు ఇంకా చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఈ దుష్టశక్తి అసలు ఎలా ప్రవేశించింది ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ తులారాశి వారు ఏంటంటే మీరు ఏదన్నా పనుల మీద వేరే ఊరు ఎక్కడికైనా వెళ్ళి ఉండొచ్చు, లేకపోతే నాలుగు దిక్కులు కలిసేటటువంటి రోడ్డు దగ్గర ఎవరన్నా అంటే నిమ్మకాయలు కానివ్వండి, లేదా ఎర్రనీళ్లు కానివ్వండి, మిరపకాయలు కానివ్వండి, ఇలా వీటితో వాళ్ళకి దిష్టి తీసుకుని దోషాలు తీసేసుకుని వాళ్ళ మీద ఏదన్నా చెడు ప్రయోగాలు చేయించి ఉంటే అవి తీసేసుకుని వాళ్ళు రోడ్ల మీద పోస్తే అవి మీరు తొక్కడం అనేది జరిగింది. ఇలా నాలుగు దిక్కులు కలిసే రోడ్డు దగ్గర, లేకపోతే మీరు తొక్కాలని చెప్పేసి నడిచే దారిలో కూడా కావాలని చెప్పే వేస్తూ ఉంటారు. అలా మీరు వాటిని తొక్కడమైనా జరిగింది. అది మీరు నడిచే దారిలో అవ్వచ్చు, లేకపోతే ఎక్కడన్నా వేరే ఊర్లో అవ్వచ్చు, నాలుగు దిక్కులు కలిసే రోడ్డు అవ్వచ్చు, లేకపోతే చీకట్లో ఎక్కడన్నా తొక్కి ఉండవచ్చు. ఇలా మీకు తెలియకుండా అది జరిగిపోయింది. మీరు ఎక్కడన్నా కానీ ఇలా ఏదన్నా వాళ్ళకి సంబంధించినటువంటి ఆ చెడు ప్రయోగం తీసేసుకున్నది మీరు తొక్కడం అనేది జరిగింది. అలా మీ కాళ్ల వెంట అది మీ ఇంట్లోకి ప్రవేశించింది. అంటే మీరు కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వచ్చేశారు. అంటే కాళ్లకు చెప్పులు ఉంటున్నాయి కదా, షూస్ ఉంటున్నాయి కదా, స్లిప్పర్స్ ఉంటున్నాయి కదా అని చెప్పేసి మీరు కాళ్ళు కూడా కడుక్కోకుండా ఇంటి లోపలికి అలా వచ్చేశారు. అలా వచ్చినప్పుడు అది మీ కాళ్ల వెంట పడి మీ ఇంట్లోకి నిదానంగా ప్రవేశించింది. అలా ప్రవేశించి ఇక రోజులు గడిచే కొద్దీ అది ప్రశాంతంగా దాని బలాన్ని పెంచుకుంది. మీ ఇల్లంతా కూడా ఆవహించింది. మీలో కూడా ఆవహించేసి ఇక ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని అని ఏంటంటే అంతా కూడా సర్వనాశనం చేసేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దుష్టశక్తి యొక్క ఉద్దేశం ఏంటంటే అంతం చేయటము. అలాగా ఆ దుష్టశక్తి నిదానంగా దాని యొక్క శక్తిని పెంచుకుని దైవశక్తిని తగ్గించేసింది. దైవశక్తిని తగ్గించేసి చాలా వరకు కూడా అది ఏ రకంగా అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అనుకుంటుందో అన్ని రకాలుగా మనిషి యొక్క మనసు మీద, మనుషుల మీద ప్రతాపం అనేది చూపిస్తూ అలా చాలా కాలంగా బలపడిందని చెప్పుకోవచ్చు.
కానీ మీకున్నటువంటి దైవశక్తి ఎక్కడికక్కడ మిమ్మల్ని చాలా వరకు కాపాడుకుంటూ వస్తోందండి. మీరు దైవాన్ని పూర్తిగా నమ్మే వ్యక్తులు కాబట్టి మీరు చేసిన పూజల వల్ల, పుణ్యాల వల్ల చాలా వరకు కూడా ఆ దైవశక్తి మీ వెన్నంటే ఉండి మది మిమ్మల్ని కాపాడుతుంది. లేకపోతే చాలా కోలుకోలేని దెబ్బ తగలాల్సినటువంటి వ్యక్తులు మీరు. అందుకే మిమ్మల్ని ఇక్కడ నేను అదృష్టవంతులని చెప్పడం అనేది జరిగింది. అలా దైవశక్తి మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తోంది. ఆ దుష్టశక్తి బలం అనేది చాలా ఎక్కువైంది. కానీ ఆ దుష్టశక్తిని ఇంట్లో నుంచి తక్షణమే బయటికి పంపించేసెయ్యాలి. అలా పంపించేసినప్పుడు మాత్రమే మీకు ఈ చెడు కీడు అంతా కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. అది మీ కాళ్ల వెంట ప్రవేశించింది. ఇది మీరు కావాలని చేసింది కాదండి. అది ఒక బ్యాడ్ టైం అనుకోవచ్చు. అంటే ఏదన్నా మిట్ట మధ్యాహ్నపు టైంలో తిరిగుండవచ్చు, లేదా రాత్రి సమయాల్లో తిరిగుండవచ్చు. జనం కావాలని రోడ్ల మీద తిరిగే చోట పోస్తే అలా మీరు తొక్కి ఉండవచ్చు. అది నిమ్మకాయ అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా దారాలవ్వచ్చు, ఏదైనా కానివ్వండి. అలా జరగాల్సింది జరిగిందంతే. అది మీరు కావాలని చేయలేదు. కానీ ఇవాల్టి రోజున దానివల్ల చాలా నరకమైతే మీరు అనుభవిస్తున్నారు. ఇప్పుడు మీరు మాత్రం దాన్ని పూర్తిగా బయటికి పంపించేయాలి. అలా పంపిస్తేనే, అంటే ఆ దుష్టశక్తి బయటికి పూర్తిగా పంపించేసినప్పుడే మీ ఇల్లు పవిత్రమవుతుంది. లేకపోతే ఇంకా మీరు చాలా బాధపడాల్సొస్తుంది. అలాగే చెడు మంచి ఎప్పుడూ కూడా ఒకచోట ఉండలేవండి. దైవశక్తి దుష్టశక్తి ఒకచోట ఉండటం అనేది అసలు అది జరగని పని. కాబట్టి ఆ దుష్టశక్తిని వెంటనే మీరు పంపించేసేయాలి. ఎందుకంటే గత కొంతకాలం నుంచి ఇంట్లో అది బలంగా తిష్టవేసుకుని మరీ కూర్చుంది. కాబట్టి ఈ సమస్యలన్నిటి నుంచి బయటపడాలి అనంటే మీరు దాన్ని తరిమి కొట్టేసేయాలి. మరి ఆ చెడు శక్తిని ఎలా తరిమి కొట్టాలి ఏంటి అనంటే, పూజలొక్కటి చేస్తేనే మీకు ఆ దుష్టశక్తి వెళ్ళిపోతుందా అంటే ఖచ్చితంగా వెళ్ళిపోదండి. పూజలతో పాటుగా మీరేంటంటే ఈ పరిహారం కూడా చెయ్యాలి. అలా చేస్తేనే ఆ దుష్టశక్తి అనేది బయటికి వెళ్ళటం అనేది జరుగుతుంది. మీరేం చేస్తారంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి జంట నాగుల విగ్రహాల దగ్గరికి వెళ్ళి, అంటే నాగేంద్రస్వామి పుట్టలాగా, అంటే మనం పాలు పోస్తూ ఉంటాం కదండి పండగ సందర్భంలో, అలాగా ఆ నాగేంద్రస్వామి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ జంట నాగుల విగ్రహాలనే ఉంటాయి. ఆ జంట నాగుల విగ్రహాలకి మీరేంటంటే చక్కగా ఒక రోజుల, అంటే మంగళవారం కానీ లేదా ఆదివారం కానీ, ఇలా మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజు వీలును చూసుకొని ఆ జంట నాగుల విగ్రహాల దగ్గరికి వెళ్ళేసి మీరేంటంటే వాటిని శుభ్రంగా నీటితో కడిగేసి వాటికి చక్కగా పసుపు కుంకుమతో బొట్లు పెట్టి, అలాగే మీకు దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి పుష్పాలు పెట్టేసి ఆ జంటనాగుల విగ్రహాల యొక్క తోకల దగ్గర ఏంటంటే జిల్లేడు ఆకు అనేది పెట్టి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేసి ఆ ఆకు మీద ఒక చిన్న బెల్లం ముక్క పెట్టేసి, అంటే ఆ జంటనాగుల విగ్రహం యొక్క తోక దగ్గర పెట్టాలి. అలా పెట్టేసి అక్కడ ఒక దీపం కూడా వెలిగించాలి. నువ్వుల నూనె అనేది పోసి మట్టి ప్రమిదలో దీపం వెలిగించాలి. అలాగే రెండు అరటిపండ్లు కూడా నైవేద్యంలాగా పెట్టేసేయండి. ఆ తర్వాత మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని పదకొండు సార్లు ప్రదక్షిణలు చెయ్యాలి. ఇలా మీరు నాలుగు మంగళవారాలు కానీ నాలుగు ఆదివారాలు కానీ చెయ్యాలి. మీరు సంకల్పం చెప్పుకుంటూ ఆ ప్రదక్షిణలు చెయ్యాలి. అంటే మీ జాతకపరంగా కాస్తంత సర్పదోషాలు కూడా మీకున్నాయి. ఇప్పుడు ఈ సర్పదోషాలవ్వచ్చు, నాగదోషాలవ్వచ్చు, మీ ఇంట్లో ప్రవేశించినటువంటి ఆ దుష్ట శక్తిని పూర్తిగా బయటికి పంపించేసేటానికి మీరు చేసే ఈ పరిహారం అనేది మీకు చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మీరు ఒక కొబ్బరికాయను కూడా ఖచ్చితంగా కొట్టాలి. ఇలా నాలుగు మంగళవారాలనేవి మీరు చేయాల్సి ఉంటుంది. దీనిని నియమనిష్టలతో చెయ్యాలని గుర్తుంచుకోండి. ఒకవేళ ఏదన్నా ఒక వారం ఇబ్బంది వచ్చి మీరు ఆపారనుకోండి, ఆ తర్వాత నుంచి మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఇలా నాలుగు మంగళవారాలు మాత్రం తప్పకుండా పూర్తి చేయాలి. ఇలా నాలుగు ఆదివారాలైనా చేసుకోవచ్చు.
మీరు ఈ పరిహారం చేసే రోజుల్లో నాన్ వెజ్ కానీ, అంటే చికెను, మటను, కోడిగుడ్డు ఇలాంటివి ఏవి పొర్రపాటును కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఇది మీరు తప్పక గుర్తుపెట్టుకోండి. మేం చెప్పిన నియమాలు పాటిస్తూ ఇలా చేసేయండి చాలు. ఒకవేళ నాగేంద్రస్వామి గుడి మీకు అందుబాటులో లేదు అని అనుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసైనా సరే మీరు ఈ పరిహారం అనేది ఆచరించవచ్చు. అంటే మనకు పరమేశ్వరుడి యొక్క మెడలో కూడా నాగేంద్రస్వామి ఉంటారు కాబట్టి
చక్కగా శివలింగానికి ఒక చెంబుడు నీటితో అభిషేకం చేసి పసుపు రాసి విభూది బొట్టు పెట్టి శివయ్యకొక మారేడు దళం సమర్పించి అక్కడ ఒక దీపం అనేది వెలిగించండి. అలాగే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కూడా మీరు పదకొండు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు వరకు చెప్పుకోవచ్చు. ఇలా మీరు శివాలయంలో చేయండి. లేదా మీకు నాగేంద్రస్వామి కూడా అందుబాటులో ఉంటే అక్కడ చేయండి, సరిపోతుంది. ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఒకవేళ మీరు నాగేంద్రస్వామి గుడికి వెళ్ళి జంట నాగుల విగ్రహాల దగ్గర అయితే మంగళవారం కానీ ఆదివారం కానీ చేయండి. మాకు అది అందుబాటులో లేదు అని అనుకుంటే నాలుగు సోమవారాలు శివాలయంలో మేం చెప్పిన ఈ చిన్న పరిహారం అనేది చేసేయండి చాలు. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి ఆ దుష్టశక్తి ప్రభావం ఏదైతే ఉంటుందో అది పూర్తిగా మీ ఇంట్లోపల నుంచి బయటికి వెళ్ళిపోతుంది. తద్వారా మీకు నిదానంగా మార్పులు చేర్పులు అనేవి మీకే అర్థమవుతాయి. అంటే ఇలా చేసిన తర్వాత మీకు పూర్తిగా మార్పు అనేది కనిపిస్తుంది. అంతకు ముందెలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఆ తేడా ఏంటనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒక పెద్ద బరువుని మీ నెత్తి మీద నుంచి తీసి కింద పెట్టినట్లుగా ఉంటుంది. అంత హాయిగా, అంత ప్రశాంతంగా ఉంటుంది. మీకున్నటువంటి మానసిక ఒత్తిడి, అనారోగ్య పరిస్థితి, ఇలా మీరు దేని గురించి అయితే ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు సంతోషంగా ఉంటారు. ఇప్పటినుంచి మీలో ఆశ, ఆరాటం అనేవి పెరుగుతాయి. మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు, ప్రశాంతంగా తినగలుగుతారు, ప్రశాంతంగా నిద్రపోగలుగుతారు. ఇట్లా మీకు అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ దుష్టశక్తి అనేది ప్రవేశించి ఎక్కువ కాలం అయితే అవ్వలేదు. కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది దాన్ని బయటికి తరిమి కొట్టేయటానికి సరిపోతుంది. ఇప్పటికి కూడా మీరు దీన్ని విని ఏముందిలే అని చెప్పేసి నిర్లక్ష్యం గనక చేసినట్లయితే మాత్రం అది వేర్లతో సహా పాతుకుపోతుందంటారు చూడండి. మొక్కై వంగనిది మానై వంగుతుందా అని చెప్పేసి. అది మహావృక్షమైన తర్వాత దాన్ని మీరు పీకేయాలంటే ఇలాంటి పరిహారాలు కూడా మీకు సరిపోవు. కాబట్టి ఏముందిలే అని చెప్పేసి పక్కన పడేయకుండా మేం చెప్పినట్లుగా మీరు ఈ చిన్న పరిహారం అనేది చెయ్యండి. మీకు నమ్మకం ఉన్నా సరే లేదా నమ్మకం లేకపోయినా సరే ఇలా చేయటం వల్ల నష్టమైతే మీకేమీ లేదు కదా. దీనికి ఖర్చు పెట్టేది కూడా పెద్దగా ఏమీ ఉండదు. ఇలా చేయటం వలన మీకున్నటువంటి అన్ని సమస్యలు తొలగిపోయి మీకు బాగా కలిసొస్తుంది. కానీ ఇది మీకు టైం వేస్ట్ అయ్యేది మాత్రం కాదు, డబ్బు వేస్ట్ అయ్యేది కాదు. ఇలా ఏ రకంగా కూడా నష్టపోయేదైతే ఏమీ లేదు. కాబట్టి మీరు నమ్మకంతో ఈ పరిహారాన్ని చెయ్యండి.
ఎందుకంటే దైవాన్ని నమ్మకపోతే మన జీవితానికి విలువ అనేది ఉండదు. జీవితంలో దైవాన్ని నమ్మకపోతే ఆ మనిషి యొక్క ఉనికికి గుర్తింపనేది ఉండదు. కాబట్టి మీరు నమ్మకంతో ఈ చిన్న పరిహారం అనేది చేయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ చెడు శక్తి అంతా కూడా బయటకు పారిపోయి మీకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే దైవశక్తి కూడా పూర్తిగా మీ ఇంటిని, మిమ్మల్ని ప్రతిక్షణం కూడా కాపాడుతూ ఉంటారు. ఆ దైవశక్తి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఈ పరిహారం అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఆ ఏముందిలే లైట్గా తీసుకుంటే మాత్రం మీకున్న సమస్యల సంఖ్య పెరిగి గట్టిగా వాటిని మీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఇది తులారాశి వారికి మీరు ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయాల్సినటువంటి పని. ఈ మధ్య మీరు గమనించుకోండి, మీలో ఎక్కువ శాతం మందికి గతం కొంతకాలంగా మీకు సమస్యలనేవి ఎలా ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయన్న విషయం మీ మనసుకే తెలుస్తుంది. కొన్ని మీరు మర్చిపోయి ఉండవచ్చు, కానీ చాలా రకాలుగా చాలా ఇబ్బంది పడ్డారని చెప్పుకోవచ్చు. అలాగే పడుతున్నారు కూడా. కాబట్టి ఈ పరిహారం అనేది మిమ్మల్ని తప్పకుండా కాపాడుతుంది. కాబట్టి చక్కగా మేం చెప్పిన విధంగా చేసేయండి చాలు. అలాగే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటంటే, మీరు ఎప్పుడైనా సరే బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని లోపలికి వెళ్ళండి. అంటే కాళ్లకు స్లిప్పర్స్ ఉన్నాయిలే, షూస్ ఉన్నాయిలే అని చెప్పేసి డైరెక్ట్గా ఇంట్లోపలికి వెళ్ళిపోకుండా బయట్నుంచి ఎక్కడి నుంచైనా వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళండి. అలాగే తిరగకూడని సమయాల్లో మధ్యాహ్నం పూట, రాత్రిపూట అలా ఏదన్నా నాలుగు దిక్కులు కలిసే రోడ్లు కానివ్వండి, లేకపోతే ఎక్కడికైనా ఒంటరిగా వెళ్ళటం కానివ్వండి, ఎవరన్నా పిలిచారని వెళ్ళటం కానివ్వండి, ఇలాంటివి అస్సలు చేయవద్దు. ఇలాంటివి చేస్తే మనకేంటంటే ఆ దుష్టగ్రహాలనేవి ఎప్పుడు ఏ రూపంలో ఎలా ఎదురవుతాయో మనకు తెలీదు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉన్నా కూడా ఇలాంటివి రకరకాల రూపంలో మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కడ పడితే ఎక్కడ, ఏ సమయాల్లో పడితే ఆ సమయాల్లో వెళ్ళటాలు చేయటాలు అనేవి చేయవద్దు. రోడ్ల మీద నడిచేటప్పుడు కూడా ముఖ్యంగా నాలుగు దిక్కులు మూడు దిక్కులు కలిసే రోడ్లు కానీ, అమావాస్య తిథుల్లో, ఆదివారాల్లో ఇలాంటప్పుడు కూడా కాస్త రోడ్ల మీద జాగ్రత్తగా చూసుకుని నడవండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు మాత్రం తప్పనిసరిగా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని లోపలికి రండి. మీకు కుదిరినప్పుడల్లా ఇంట్లో తప్పకుండా దీపారాధన చేస్తూ ఉండండి. ఇలా చేయటం వలన మీ జీవితంలో ఎటువంటి ఇబ్బంది అనేది కూడా మీకు రాకుండా ఉంటుంది. అలాగే మీరు చేసే ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ మీకు బాగా కలిసి వస్తుంది. మీకైతే ఇబ్బంది ఏమీ ఉండదండి. మీరు దైవాన్ని పూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తులు కాబట్టి దైవం మిమ్మల్ని తప్పకుండా ప్రతి క్షణం కూడా కాపాడుతూ ఉంటుంది. అలాగే మీరు కూడా దైవాన్ని ఎప్పుడూ కూడా వెనక్కి వేయవద్దు. దైవనామ స్మరణ చేస్తూ ఉండండి, దైవానికి దగ్గరగా ఉండండి. ఇలా చేయటం వల్ల మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అర్థమైంది కదండి? తులారాశి వారికి ఏ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది, అది ఎలా ప్రవేశించింది, దాన్ని బయటికి తరిమికొట్టే మార్గం కూడా ఏంటి అనేది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.